ఓం వాసుదేవాయ నమః. bhagavadgita. ఈ bhagavadgita చాలామంది శ్లోకాలు చదువుకుంటున్నారు, బాగానే ఉంది. కానీ అర్థం మట్టుకి పూర్తిగా తెలుసుకుంటలేదేమో అనుకుంటున్నాను నేను. దాని అర్థం తెలుసుకోవాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను. bhagavadgita అన్నది చాలా గొప్పది. భగవద్గీతలో ఉన్నది లోకమంతా ఉంది. భగవద్గీతలో లేనిది లోకంలో ఎక్కడా లేదు. bhagavadgita అవపోషణ పడితే ఇంక మీరు ఏ పూజలు ఏ యజ్ఞాలు చేయవలసిన పని ఉండదు. అన్నీ అందులోనే ఉన్నాయి. అంచేత bhagavadgita ప్రతి ఒక్కరూ కూడా చదివి దాని అర్థం తెలుసుకోవాలి. అర్థం తెలుసుకోకుండా ఎన్ని శ్లోకాలు చదివినా ప్రయోజనం ఉండదు. మీరు ఒక శ్లోకానికి చిన్న అర్థం తెలుసుకున్నా సరిపోద్ది. రోజు చదివినా పర్వాలేదు, చదివినా అన్ని శ్లోకాలు చదవాల్సిన పని లేదు. ఒక రోజుకు ఒక శ్లోకం చదవండి. ఒక శ్లోకం చదవలేకపోతే రెండు బంతులు చదువుకోండి. కానీ చదివిన మట్టుకి దాని అర్థం తెలుసుకోండి. అర్థం తెలుసుకోకపోతే మీరు ఎన్ని శ్లోకాలు చదివినా అది ప్రయోజనం ఉండదు. అంచేత మీరు చదివిన దాన్ని మట్టుకి పూర్తిగా అర్థం మాత్రం తెలుసుకోవాలి, దాని సారాంశం ఏంటో. ఇప్పుడు యుద్ధంలో bhagavadgita బోధించేటప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడికి, అర్జునుడు ఒక సంశయం అడుగుతాడు శ్రీకృష్ణ పరమాత్మని. కృష్ణ, నువ్వు కర్మయోగం జ్ఞానయోగం గురించి చెప్తున్నావు, ఈ రెండిట్లో ఏది గొప్పదో చెప్పు, నేను దాన్నే ఫాలో అవుతాను అన్నట్టుగా చెప్తాడు, అడుగుతాడు అర్జునుడు కృష్ణ పరమాత్మని. అప్పుడు కృష్ణ పరమాత్మ ఏం జవాబు ఇచ్చాడంటే, రెండూ కూడా గొప్పవే, ఇందులో కర్మయోగం జ్ఞానయోగం వేరువేరుగా ఉండవు. నువ్వు అక్కడ కావాల్సింది ప్రధానమైంది భక్తి. నువ్వు భక్తితో దేన్ని ఆశ్రయిస్తే అదే గొప్పది, దేనికి కూడా తక్కువ అంచనా వేయక్కర్లేదు, రెండూ గొప్పవే అని చెప్పి విద్యాప్రకాశం దగ్గర అనే స్వాముల వారు కాళహస్తి ఈ భక్తి, ఈ జ్ఞానయోగం, ఈ భక్తి యోగం గురించి ఎడమర్చి ప్రజలకు అర్థమయ్యేటట్టు చెప్పాడు. ఎలా చెప్పాడంటే, ఒక యజమానికి చిన్న ఫ్యాక్టరీ ఉంది. ఆ ఫ్యాక్టరీలో ఒక 150-200 మంది కార్మికులు పనిచేస్తున్నారు. సడన్గా తిరుగుతూ తిరుగుతూ ఉన్న ఫ్యాక్టరీ ఒకేసారి ఆగిపోయింది.
ఆగిపోతే యజమానికి తెలియపరిచారు కార్మికులు, ఇలా ఆగిపోయిందని. యజమాని ఏం చేశాడు, దానికి సంబంధించిన ఇంజనీర్ని తీసుకొచ్చాడు. తీసుకొచ్చి ఇలాగ ఆగిపోయింది ఇక చూడండి అని చెప్తే ఆయన్ని ఒక కార్మికుని చిన్న సుత్తి ఇలా పట్టాడు అని చెప్పాడు. సుత్తి పట్టుకొచ్చి ఆయన చేతికి ఇచ్చాడు. ఆయన వసెట్టి అలా చూసుకుంటూ పరిశీలించుకుంటూ వెళ్ళి ఒక చోటకి వెళ్ళిన తర్వాత చిన్న దెబ్బ కొట్టాడు సుత్తి ఇచ్చిన ఒక యంత్రం చిన్న పార్ట్ మీద. తిరుగుతూ మొదలెట్టింది ఫ్యాక్టరీ. తిరుగుతూ మొదలెడితే ఇవన్నీ కూడా ఆ కార్మికులు గమనిస్తూ ఉన్నారు. గమనిస్తూ ఉంటే మనం ఎంత పొద్దున్నే వచ్చి మనం సాయంత్రం వరకు ఎంత కష్టపడుతుంటే మనకు 10 రూపాయలు ఇస్తున్నాడు, ఆయనకి ఆ పని చేసినందుకు 2000 రూపాయలు ఇచ్చి పంపాడు ఆ ఇంజనీర్కి, ఇది ఎంత దారుణం ఇది అని వాళ్ళ వాళ్ళు తగ్గించుకుంటున్నారు. అది యజమానిని వాళ్ళని పిలిచి దగ్గరికి, మీరు అనుకున్నదే, మీరు ఏమనుకుంటున్నారో నాకు వినపడి దాని గురించి చెప్తాను అని చెప్పాడు. ఏం చెప్పాడంటే ఆయన కార్మికులకి, అతను సుత్తిచ్చి కొడితే ఫ్యాక్టరీ తిరిగేసింది, అంత మాత్రాన ఆయన గొప్పవాడు కాదు, గొప్పవాడు అనుకోవాల్సిన పని లేదు. ఒకవేళ గొప్పవాడైతే మీరు గొప్పవాళ్ళు కాదు, మీరు గొప్పవాళ్ళు కాదంటానికి ఎలా కుదురుతుంది? మీరు మీ కార్మికులు లేకుండా ఫ్యాక్టరీ తిరిగితే అందులో పనిచేసేవాళ్ళు ఎవరుంటారు? అందులో పనిచేసేవాళ్ళు లేకపోతే ఫ్యాక్టరీ తిరిగితే మాత్రం లాభం ఏంటి? లాభం లేదు. అంచేత ఆయన తిప్పడానికే ఆయన జ్ఞానయోగం పనిచేసింది, మీరు పనిచేయడానికి మీ కర్మయోగం పనిచేసింది. ఇద్దరూ కావాలి దానికి. మీరు లేకుండా ఆయన తిప్పినా ఫ్యాక్టరీ ప్రయోజనం లేదు, ఆయన లేకుండా మీరు పనిచేసినా అది తిరగకపోతే దీని ప్రయోజనం లేదు. మీ ఇద్దరిలో ఎవరు లేకపోయినా దీని ప్రయోజనం లేదు. మీరు ఇద్దరు గొప్పవాళ్ళే అక్కడ చెప్పుంటేనే. అదే శ్రీకృష్ణ పరమాత్మ చెప్పాడు, రెండు కూడా గొప్పవే, కర్మయోగం గొప్పదే, జ్ఞానయోగం గొప్పదే. కానీ మీరు మనసు తదేక దృష్టితో భక్తితో చేస్తే రెండూ సమానమే, అందులో ఒకటి గొప్పదే ఒకటి గొప్పది కాదంటానికి లేదు అని ఇదే బోధ చేశాడు అర్జునుడి వారికి శ్రీకృష్ణ పరమాత్మ.